రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేసి నడిచిన రోడ్డుకి రోడ్డు పనులు మొదలు పెట్టాలి అని కోరుతూ గుర్రాలతో మూడు కిలోమీటర్లు వినూత్నంగా పాదయాత్ర చేపట్టారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట, పెదకోట, జీవపాడు పంచాయతీ పరిధిలో పదకొండు గ్రామాల పీవీటీజీ కొందు తెగకు చెందిన గిరిజనులు రెండు వేల ఐదు వందల మంది ఇక్కడ జీవనం సాగిస్తూ ఉన్నారు. గతేడాది డిసెంబర్ ఇరవైన బలగురువు నుండి వాజంగికి పవన్ కళ్యాణ్ స్వయాన నడిచి వెళ్లారు. గుమ్మంతి నుండి రెడ్డి పాడు రోడ్డు నిర్మాణాన్ని శంకుస్థాపన చేశారు. నేటికి ఏడు నెలలు గడుస్తున్న రోడ్డు పనులు మాత్రం ప్రారంభించలేదని పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి పెట్టి పనులు ప్రారంభమయ్యేలా చూడాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, పీవీటీజీ సంఘం నాయకులు సేదరి ఆనంద్, చిన్నారావు, కె సోమన్న, నర్సింగారావు తదితరులు పాల్గొన్నారు.
ఉంది కాబట్టి తక్షణమే గవర్నమెంట్, ఈ ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డుని పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ రోజు మేము ఐదు కిలోమీటర్ల దూరం బలగర్ నుంచి దాయతి వరకు భారీ ఎత్తున గుర్రాల యాత్ర ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మా మా గిరిజనుల సమస్యలను పరిష్కరించాలనేసి మేము కోరుకుంటున్నాము.
ఈరోజు దాయిర్తి పీవీటీజీ గ్రామం నుండి బల్లగరువు వాజంగి వరకు గుర్రాల యాత్రని నిర్వహించడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గత సంవత్సరం డిసెంబర్ ఇరవై తేదీన అనంతగిరి మండలం పినకోట పంచాయతీ బల్లగరువు గ్రామానికి వచ్చి రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోడ్డు పనులు జరగాలంటే ఏదైతే బల్లగరువు, వాజంగి, దాయర్తి, మడ్రేవు, తులసిబు మెయిన్ రోడ్డు అనేది కూడా పనులకి పదకొండు కోట్ల అరవై నాలుగు లక్ష లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. ఇప్పటికి ఏడు నెలలు అవుతుంది, కానీ పనులు మాత్రం మొదలు పెట్టలేదు. దానికోసం సంబంధించి ఈరోజు గుర్రాల యాత్ర అనేది వాజంగి నుంచి బల్లగరువు, బల్లగరువు నుండి దాయర్తి వరకు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అడవి తల్లి బాట పేరు మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ రోడ్డు కానీ లేకపోవడం వల్ల మడ్రేవు గ్రామంలోని అనేక మంది బాలింతలు కానీ డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనేక మంది ఈరోజు కూడా శవాలు కూడా బా- ఆ హాస్పిటల్ చనిపోయిన వాళ్ళు కూడా డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో డోలీలు లేకుండా ఉండాలని చెప్పేసి రాష్ట్ర
బల్లగారు టు దయార్తి, దయార్తి టు మడ్రాపు, మడ్రాపు టు తునుసుబు రోడ్డు మంజూరైంది. పదమూడు పదకొండు కోట్లు మంజూరైంది, కానీ ఎవరు ముందుకు రావట్లేదు. చేస్తామని అన్నారు కానీ చేయట్లేదు. గుర్రాలతో బాధలు పడి ఎలాగ తిరుగుతున్నాము. హుకుంపేట, పాడేరు, దేవరాపల్లి. మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప- అధికారంలో వచ్చారు కదా, ప- పవన్ కళ్యాణ్ అధికారంలో వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ చేస్తామన్నాడు కానీ మంజూరు చేశాడు కానీ మరి.